అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద భారీ వర్షం అయితే పడుతుందన్నమాట మనకి. చూడండి, పత్తి చేలలో మొత్తం నీళ్ళే, సాలాలంగా నీళ్ళు బయటకు వెళ్తున్నాయి. ఈ వర్షాని కోసం మన రైతన్నలు ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నారు. నిన్న మొన్న పత్తి చేలల్లో మందులు ఎరువులు పోసి వానదేవుడి కోసం చాలామంది అయితే రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ రోజు అయితే వర్షం అయితే పెద్ద భారీ వర్షం అయితే పడింది. మనకు భారీ వర్షం అయితే రోహిణి కార్తెలో మృగశిర కార్తె వచ్చే రాకట్లనే మనకు పెద్ద పెద్ద భారీ వర్షం అయితే పడింది. మళ్ళీ ఈ రోజు అయితే పడడం జరిగింది. చూడండి, ఎక్కడ చూసినా మొత్తం వాటరే, పత్తి చేనులోకి వెళ్ళి మొత్తం బయటకు వెళ్ళిపోతున్నాయి. రోడ్ల వెంబడి కూడా మొత్తం నీళ్ళు అయితే బయటకు వెళ్ళిపోతున్నాయి. మీ సైడ్ కూడా వర్షం ఉందని అనుకుంటున్నా, వర్షం ఉండాలని కోరుకుంటున్నా. ఈ వర్షానికి రోడ్ల వెంబటి వానపాములు చూడండి, విపరీతంగా వేల సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నాయి. ఈ వానపాముల వలన మన రైతన్నలకు ఎంతో మేలు. పంట పొలాల్లో ఇవి ఉండడం వల్ల మనకి చాలా అవసరం. ఈ వానపాములు అనేది రోడ్ల మీద ఎట్లా పోతున్నాయో చూపిస్తా చూడండి. చూడండి, ఒక్కసారిగా వర్షం పెద్దగా పడంగానే ఇట్లా వానపాములు అయితే మొత్తం బయటికి వెళ్ళినాయి. ఇవి భూమి పొరలలో మట్టి లోపల ఉండి ఈ వర్షం పడ్డప్పుడు బయటికి వెళ్తాయి. ఎక్కడ చూసినా వానపాములే. ఈ వానపాములు మనకు మేలు చేస్తాయి. ఎందుకంటే భూమిని సారవంతం చేయడం వల్ల మొక్కకు గాలి ఆడి అధిక దిగుబడి రావడానికి కూడా మనకు ఎంతో దోహదపడుతుంది పంటలలో. చాలామంది వానపాములు కూడా పెంచుతారు, పెంచి భూములలో వాటిని వదులుతారు అన్నమాట. చూడండి, రోడ్ ఏమంటే మొత్తం పెద్ద పెద్ద వానపాములు. ఇవి ఎక్కువ బొర్రెలలో ఉంటాయి, మట్టిలో. ఈ పెద్ద వర్షం పడ్డప్పుడే బయటకు వెళ్తాయి. ఇవి చాలా మేలు చేస్తాయి మన రైతన్నలకి. మనం వ్యవసాయం చేయడంతో పాటు ఇవి కూడా పంట పొలాల్లో వ్యవసాయం చేస్తాయి. అంటే భూమిని గుల్లపరుస్తాయి అనమాట. భూమిని గుల్లపరచడం వల్ల మనం వేసిన ఎరువులు కానీ అందించిన ఫర్టిలైజర్ ఎలాంటి ఎరువులైనా సరే ఇవి మొక్కకు అందేలా చేస్తాయి అనమాట. అంటే భూమిని గుల్లబార్చడం వల్ల మంచిగా గాలి ఆడి మొక్క గాలి పీల్చుకొని మంచి ఎదుగుదల కానీ పంట దిగుబడి కానీ బాగా వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే పెద్ద భారీ వర్షం అయితే పడింది మాకు. మీ సైడ్ కూడా వర్షం ఉందని అనుకుంటున్నా. వర్షం ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. జై జవాన్, జై కిసాన్.